హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు అందరూ? ఏంటి ఈ వీడియో అని చూస్తున్నారా? ఇక్కడైతే మా అక్క గారెలు వేపుతుందండి. ఎందుకు అనుకుంటున్నారా? ఈ మధ్యనే రీసెంట్గా మా అమ్మ నాన్న కాశీ వెళ్ళి వచ్చారండి. కాశీ వెళ్ళి వచ్చాక భోజనాలు పెట్టి ముత్తైదువులకి తాంబూలాలు ఇవ్వాలనేది ఒక ఆనవాయితీ కింద వస్తుంది. అందుకని చెప్పి భోజన ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అమ్మ అయితే పులిహోరకు రెడీ చేస్తున్నారు. నేనైతే వెజిటబుల్స్ కట్ చేశానండి. నా పిల్లలతో ఇంతకు మించి నేను హెల్ప్ చేయలేకపోతున్నాను అమ్మకి. అండ్ ఈ పూజ దగ్గర తాంబూలాలన్నీ అమర్చాను. అయితే కాశీ గురించి చెప్పాలంటే కాశీ లేదా వారణాసి భారతదేశపు అతి ప్రాచీన నగరాల్లో ఒకటండి. హిందువులకు అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం అండి ఇది. ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఇక్కడ ప్రవహించే గంగా నదిలో స్నానం ఆచరిస్తే సర్వ పాపాలు నశించి పునర్జన్మ నుంచి విముక్తులవుతారని హిందువుల నమ్మకం అండి. వరుణ, అసి అనే రెండు నదులు ఈ నగరం వద్ద గంగా నదిలో కలుస్తాయి. అంచేత ఈ క్షేత్రానికి వారణాసి అని కూడా నామాంతరం ఉంది. కాశీ అనే పదం ప్రకాశించడం లేదా కనిపించడం అనే పదం పాత సంస్కృతి పదము కాశీ నుండి ఉద్భవించింది. కాశీలో మరణిస్తే ముక్తి లభిస్తుంది అని హిందువులు విశ్వసిస్తుంటారండి. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన విశ్వేశ్వర లింగం ఇక్కడ ఉంది. బౌద్ధులకు జైనులకు కూడా ఇది పుణ్యక్షేత్రం. నాకు వెళ్ళాలని ఉంది కానీ పిల్లలతో ఇంకా అవ్వట్లేదు. కొద్దిగా పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత వెళ్తాను కంపల్సరీ. అయితే ముత్తైదువులందరూ వచ్చారు, అందరికీ తాంబూలాలు ఇచ్చామండి. మా పిన్నిలకి అండ్ ఊర్లో ఉంటారు కదా ముత్తైదువులు వాళ్ళందరికీ కూడా అమ్మ పిలిచారు. ఇలా అందరూ ఒక దగ్గర కలుసుకొని భోజనం చేసి హ్యాపీగా ఉంటే ఎంత బాగుంటుందో కదా. ఇలాంటి పూజలు వ్రతాలు అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇగోండి భోజనాలు ఏర్పాట్లు అయితే ఇలా చేస్తాము. బూరెలు, పులిహోర, గారెలు, వంకాయ బఠానీ కర్రీ, పాయసం. మమ్మీకి చాలా ఓపిక ఎక్కువ అండి, ఇవన్నీ చేశారు. అక్క తాంబూలం అందుకుంటున్నారు. తర్వాత నాకు కూడా అమ్మ తాంబూలం ఇచ్చారు. కాశీ వెళ్ళాలంటే రాసిపెట్టి ఉండాలంటారు, అది ప్రాప్తం ఉండాలండి. నాకు ఎప్పుడు అదృష్టం కలుగుతుందో మరి. మా పిల్లల పరిస్థితి అయితే ఇదండి. ఎండ కదా, బాగా డీహైడ్రేట్ అయిపోతున్నారు. తర్వాత అయితే భైరవుడికి పూజించాలి, అందుకని చెప్పి గారెల్ని దండలాగా గుచ్చి భైరవుడి మెడలో వేశారు. తర్వాత అయితే ముత్తైదువులందరికీ భోజనాలు పెట్టి చక్కగా కూర్చొని కబుర్లన్నీ చెప్పుకొని ఎవరింటికి వాళ్ళైతే వెళ్ళిపోయామండి. ఎలా ఉంది వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.